ఈ తప్పు అయితే చేయబాకండి మీరు, అస్సలు చేయబాకండి. ఎందుకంటే ఈ చెస్ట్ అనేది అసలు ఏ విధంగా పట్టుకోవాలి, ఏ విధంగా కుట్టుకోవాలి అనేది నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. చాలా జాగ్రత్తగా ఎండదాకా చూసేయండి. నేను ముందు మార్కింగ్ చేశాను కదా, ఆ ముందు మార్కింగ్ ఏంటి, ఈ నెక్స్ట్ మార్కింగ్ ఏంటి అనేది మీకు మొత్తం నేను వీడియోలో చెప్తాను. ఎండదాకా చూసేయండి. అసలు ఈ మిస్టేక్ చేస్తే మాత్రం blouse అనేది అసలు సెట్ అవ్వదు మీకు. ఓకే ఫ్రెండ్స్, blouse stitching మొత్తం మీకు చెప్తాను, వెళ్దాం పదండి చూద్దాం. ఇక చూడండి, నేనైతే మొత్తం కుట్టి చూపిస్తున్నాను మీకు ఇదంతా ఏ విధంగా కుట్టుకోవాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా, చూసేద్దాం. ఇప్పుడైతే మనం పాదం మార్చేస్తున్నాం. పాదం మార్చి మొత్తం అసలు పైపింగ్ అంతా ఒకేసారి పైపింగ్ చేస్తాను నేను. పైపింగ్ చేసి అసలు ఎలా కుట్టాలి, అసలు ఏ విధంగా కుట్టాలి, అసలు చెస్ట్ డాట్స్ ఏ విధంగా పెట్టాలి అసలు అనేది చాలా మంచి టిప్స్ అయితే చెప్తాను మీకు. అసలు ఎక్కడ మిస్ అవ్వకుండా blouse మొత్తం చూసేయండి. నేర్చుకున్న వాళ్ళు చాలామందికి ఏంటంటే చెస్ట్ మా ఎలా కుట్టాలి, అలా డాట్స్ ఏ విధంగా పెట్టుకోవాలి అని చెప్పి చాలామంది తెలియట్లేదు. నేను మొత్తం A to Z అన్నీ చెప్తాను. ఇప్పుడు పైపింగ్ ఏ విధంగా చేయాలి అనేది కూడా చెప్తాను. మొత్తం చూసేయండి, blouse మొత్తం చూసేయండి. చూడండి, ఇప్పుడైతే నేను శారీ ఫస్ట్ చూపించా కదా, శారీ అయితే పింక్ కలర్లో ఉంది. దాంట్లో పీస్ అయితే స్ట్రైట్ పీస్ అయితే తీసుకున్నాను నేను. క్రాస్ పీస్ అయితే రాలేదు, ఎందుకంటే క్రాస్ పీస్ తీసుకోవాలంటే ఎక్స్ట్రా క్లాత్ అయింది కాబట్టి స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా అయితే హ్యాండ్స్ చూడండి, చేతులు అయితే కుట్టేస్తున్నాం మనం. ముందుగా నేను ఏ విధంగా పెడుతున్నానో అలా పెట్టేసుకుని పైపింగ్ అనేది సింగిల్ పాదంతో కుట్టేసుకుంటే చాలామంది అడుగుతున్నారు, అన్న మాకు డబుల్ పాదంతోనే పైపింగ్ ఏ విధంగా చేసుకోవాలి కొద్దిగా చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. అయితే పాదం ఎంత ఉండదో 5 రూపాయలు 50 రూపాయలు ఉంటుంది అంతే. దాని గురించి కష్టపడి డబుల్ పాదంతోనే నేను పైపింగ్ చేసుకోవాలి అనేది మాత్రం తీసేయండి. ఎందుకంటే ఏదో యూట్యూబ్లో చాలామంది చూపిస్తూ ఉంటారు కానీ అది కరెక్ట్గా రాదు. అది పాదాలు ఎడాడుపు చేసి రకరకాలుగా ఏదో పెట్టి చూపిస్తూ ఉంటారు కానీ అది అసలు కరెక్ట్ కాదు. అది మీరు ఒక 50 రూపాయలు పోయినా సరే డబుల్ పాదాలు రెండు కలిపి 100 రూపాయలు ఉంటాయి, మీరు కొనేసుకోండి, నో ప్రాబ్లం. సింగిల్ పాదంతో వచ్చినంత ఫినిషింగు డబుల్ పాదంతో రాదు. మీరు ఇలా నేను ఏ విధంగా కుడుతున్నానో ఆ విధంగా కుట్టేసుకోండి. చూసారు కదా నేను ఏ విధంగా పెడుతున్నాను, సెంటర్లో వచ్చేటట్టు మధ్యలో వచ్చేటట్టు వచ్చేలాగా చూసి పైపింగ్ పెట్టేసుకుని సన్నగా థ్రెడ్ పైన మనం కుట్టు పడకుండా అంచున బాగా అంచున పడేటట్టు కుట్టేసుకోండి. ఎందుకంటే కరెక్ట్గా రావాలన్నమాట పైపింగ్ అనేది, ఖర్చు కష్టం ఉండదు, కట్ చేసుకోండి. సింపుల్ ఈజీగా అయితే అయిపోద్ది. చూసారు కదా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చింది. ఆ విధంగా నేను ఎలా కుడుతున్నానో అలా కుట్టేసుకోండి. తిప్పేసిన తర్వాత గేరేసి పై కుట్టి ఒకటి వేసేయండి. అంటే పైపింగ్ అనేది నేను blouse మొత్తం ఒకేసారి కుట్టేస్తాను, ఎందుకంటే పాదం పద్దాక మార్చాలంటే కుదరదు కాబట్టి, అంటే కొంచెం లేట్ అయిపోద్ది కాబట్టి మనకి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మనం కుట్టేయాలి. చూడండి ఎంత ఫినిషింగ్ అంత నీట్గా వచ్చేసిందో. చూసారు, రెండో హ్యాండ్స్ కూడా అలా కుట్టేసేయండి.
ఇలా రెండు చేతులు అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు అంటే మొత్తం నేను బ్యాక్ ఫ్రంట్లు మొత్తం ఒకసారి పైపింగ్ అనేది చేసేస్తాను. ఎందుకంటే చెప్పాను కదా పాదం పద్దాక మార్చాలంటే అవ్వదు. తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత పైపింగ్ అనేది అయిపోయిన తర్వాత పాదం మార్చేసి ఒకసారి blouse మొత్తం కుట్టేద్దాం, సరేనా? ఎప్పుడైనా సరే చూడండి, ఇప్పుడు షోల్డర్ భుజం వచ్చింది కదా, కుట్టినప్పుడు ఆపోజిట్ పెట్టుకున్నారు. అలాగా ఆపోజిట్ అంటే భుజం వస్తే షోల్డర్ వస్తే మళ్ళీ షోల్డర్ రావాలి, ఆపోజిట్ వస్తే అప్పుడు blouse అనేది అటు ఇటు తిరగకుండా మనకి ఉల్టా సీదా రాకుండా కరెక్ట్గా వచ్చేసింది. లేదంటే ఒకే వైపు వచ్చింది. మీరు ఫేస్ చేసి ఉంటారు చాలామంది, ఆ లేడీస్ పిల్లలు ఆడపిల్లలు చాలామంది నేను కూడా తీసుకుంటూ చూశాను, దాని గురించి చెప్తాను. ఏ పెట్టినా సరే ఎదురు బుదురు పెట్టుకోండి, ఎదురు బుదురు రావాలి. ఎందుకంటే కుట్టిన తర్వాత మనం ఇప్పుడు నెక్ వచ్చింది కదా, ఇప్పుడు పైన షోల్డర్ మీద నుంచి కుడతాం, ఇప్పుడు నెక్ వచ్చింది కిందకు వచ్చేపటికి రెండో పార్ట్ కూడా నెక్కే రావాలి ఆపోజిట్. అలా వస్తేనే మనకి రెండు పార్ట్లు కరెక్ట్గా వచ్చినట్టు. లేదంటే మాత్రం మీరు ఉల్టా సీదా వచ్చేసినట్టే ఒకే వైపు వస్తే అలా ఆ తప్పు చేయబాకండి. చూసారు కదా రౌండ్గా నేను ఏ విధంగా కుడుతున్నాను అలా రౌండ్గా తిప్పండి. చాలామంది చేస్తారు లాగి కుడుతూ ఉంటారు, మనకు రౌండ్ తిరగట్లేదని చెప్పి మామూలుగా లాగేసి కుడితే ఏమైందంటే రౌండ్ షేప్ అనేది తిరగదు. చూసారు కదా స్ట్రైట్ పీస్ అయితే నేను వేసాను. స్ట్రైట్ పీస్ అయినా సరే ఎంత రౌండ్గా షేప్ వచ్చేసిందో చూసారు కదా. క్రాస్ పీస్తోనే లేకుండా స్ట్రైట్ పీస్తో కూడా మనం రౌండ్ షేప్ తిరిగిద్ది, ఎందుకంటే మనం కుట్టే విధానం బట్టి ఉంటుందన్నమాట. అలాగా మొత్తం కాట్లు పెట్టేసుకొని అలా గీరేసి కుట్టేసేయండి. సన్నగా అంచును పెట్టి కుట్టేసుకోండి. చూసారు కదా అయిపోయింది. చూసారు ఎంత రౌండ్ తిరిగిందో, మన క్రాస్ పీస్ లేకుండానే స్ట్రైట్ పీస్తోనే రౌండ్ తిరిగింది. ఇప్పుడు అయిపోయింది బ్యాక్ పార్ట్. సేమ్ అలాగే బ్యాక్ పార్ట్ వేస్తున్నాం కదా మనం. వేసినప్పుడు ఏం చేస్తారంటే రౌండ్ అంటే క్లాత్ అనేది చాలామంది ఏం చేస్తారంటే లాగి కుట్టేస్తూ ఉంటారు. క్లాత్ అనేది లాగబాకండి, లాక్కుండా రౌండ్ షేప్ వచ్చేటట్టు రౌండ్గా తిప్పుకుంటానే కుట్టండి. చూసారు కదా అయిపోయింది. కట్ చేసిన తర్వాత ఇప్పుడు సేమ్ చూసారు కదా రౌండ్గా ఎలా వచ్చిందో షేప్ అనేది అలా రావాలి, సాక్కూడదు. ఇప్పుడు క్లాత్ మనం సీదా మీద వేసి మళ్ళీ పైపింగ్ అనేది సెంటర్లో వచ్చేటట్టు చూసుకొని కరెక్ట్గా పెట్టేసుకొని చూడండి కరెక్ట్గా క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుందా లేదని చూసుకొని ఇప్పుడు అలాగే థ్రెడ్ పైపింగ్ పక్కన అంచున పడాలి, బాగా అంచున పడేటట్టు చూసి అలాగే రౌండ్ షేప్ ఇచ్చుకుంటా కుట్టండి. రౌండ్గానే ఉండాలి క్లాత్ అనేది, లాగబాకండి. చాలామంది ఏం చేస్తారంటే లాగుతూ ఉంటారు, లాక్కుండా రౌండ్ వచ్చేటట్టు చూసుకుని అలా కుట్టేసేయండి. ఏ విధంగా కుడుతున్నాను నేను అలా కుట్టేసుకోండి. చూసారు కదా కట్ చేసిన తర్వాత చిన్నగా కాట్లు పెట్టేసుకోండి. దారం మనం కుట్టింది కట్ అవ్వకుండా నీట్గా సన్నగా దగ్గర దగ్గరగా కాట్లు పెట్టేసుకోండి. అట్లా కాట్లు పెట్టేసుకుంటేనే మనకి రౌండ్ షేప్ అనేది తిరిగిద్ది.
అలా తీసి గీరేసిన తర్వాత ఇప్పుడు తిప్పేసేయండి. తిప్పేసి సన్నగా అంచుని పెట్టి కుట్టేసేయండి. ఇక ఓకే ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే ఇంకో నాకు SR ఫ్యాషన్ శారీస్ అనే ఛానల్ ఒకటి ఉంది, అది కూడా సెర్చ్ చేసి చూసేయండి. దాంట్లో మంచి మంచి శారీస్ అనేవి పెడతా ఉంటాం, మీకు కొరియర్ చేస్తూ ఉంటాం. మేము మీకు మంచి తక్కువ రేట్లతోనే ఇస్తాం. నా సొంత షాప్ అనమాట, చాలా తక్కువ రేటుతో మేము ఇస్తూ ఉంటాం. చూసారు కదా ఎంత రౌండ్గా వచ్చేసిందో, ఆ షేప్ అనేది రావాలి. ఓకేనా? SR ఫ్యాషన్ శారీస్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే ఇంకో ఛానల్ ఉంది నాకు, అది కూడా ఈ channel SR tailor channel follow అయినట్టు SR ఫ్యాషన్ శారీస్ కూడా ఫాలో అయిపోండి. మీకు మంచి మంచి శారీస్ అనేది ఉంటా ఉంటాయి. మీరు దాంట్లో బుక్ చేసుకుంటే నేను కొరియర్ ద్వారా పంపిస్తాను. ఆ ఛానల్ అయితే నెంబరు అన్నీ ఉంటాయి, నా నెంబరు అన్నీ ఉంటాయి. మీరు దానికి కాంటాక్ట్ అయ్యి నాకు స్క్రీన్ షాట్ చేసి పెడితే ఏ చీర నచ్చిందో ఆ చీరను బట్టి మేము కొరియర్ చేస్తాం చాలా ఫాస్ట్గా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా blouse అనేది చాలా నీట్గా వచ్చేసింది. ఎంత నీట్గా వస్తుంది చూసారా, నెక్ అనేది ఎంత రౌండ్ తిరిగింది చూసారు కదా. అలాగే డప్పులు ఎక్కడ లేకుండా నీట్గా కుట్టేసుకోండి. అలాగా చూడండి, ఇప్పుడు మొత్తం కరెక్ట్గా పెట్టి కట్ చేసుకుందాం. అయిపోయింది, కట్ చేసాం. ఇప్పుడు నడుము పట్టి, ఇది పెద్ద blouse. చూడండి, క్లాత్ అనేది చాలా తక్కువ ఉంది. మనం జాయింట్ చేసి అలా కుట్టేస్తున్నాం. పాదం ఖర్చు పెట్టి అలా కుట్టేసుకోండి. పై కుట్టి కుట్టేసుకోండి సన్నగా పెట్టి. ఇప్పుడు నేనైతే నాకు అలవాటు కాబట్టి పైనుంచి కుట్టేస్తున్నాను, మీకు అలవాటు లేకపోతే కింద నుంచి వేసుకోవచ్చు. ఎందుకంటే పైనుంచి వేస్తే ఏమైందంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చేసింది. చూడండి, అయిపోయింది. ఇప్పుడు మొత్తం ఇక పాదం మార్చేసాం మనం. ఇక అన్నీ వరుసగా మొత్తం లైనింగ్ అనేది కుట్టేద్దాం, ఎక్కడ మిస్ అవ్వకండి. ఇప్పుడు దాట్స్ అసలు ఎలా కుట్టుకోవాలి అనేది చూపిస్తాం మీకు. ఇక్కడ మాత్రం చాలా మంది వేస్తారంటే దాట్స్ అనేది ఎంత పెట్టినా సరే కుట్టే విధానం కరెక్ట్గా లేకపోతే చెస్ట్ అనేది పట్టేస్తూ ఉంటుంది. అది ఎలా కుట్టాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కుట్టేసిన తర్వాత చూడండి, మొత్తం కట్ చేసుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కూడా మళ్ళీ రెండు డబుల్ కుట్టేసుకుందాం. అంటే ఇందాక సింగిల్ కుట్టేసాం కదా, పాదం సింగిల్ పాదం ఉందని డబుల్ కుట్టేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ అనేది మొత్తం కుట్టేసుకోండి. సమానంగా ఎక్కడ డొప్పలు లేకుండా నీట్గా పెట్టి కుట్టేసుకోండి.
చూసారు కదా, అయిపోయింది. డబుల్ కుట్టేసేద్దాం, అయిపోయింది. ఇప్పుడు కట్ చేసేద్దాం. చూసారు కదా ఎంత ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చింది, హ్యాండ్స్ కూడా ఎంత బాగున్నాయో, గోటు కూడా మనం పైపింగ్ అనేది కూడా చాలా బాగుంది. ఇప్పుడు చూడండి, అసలు ఇప్పుడు మనం అసలు ఎలా పట్టుకోవాలి డాట్స్ అనేది చూపిస్తాను మీకు. ఇప్పుడు 3 అంగుళాలు పెడుతున్నాను. అంటే 3 అంగుళాలు అంటే బ్లౌజ్ని బట్టి 2.5 పెట్టుకోవచ్చు, 2 అంగుళాలు పెట్టుకోవచ్చు, బ్లౌజ్ని బట్టి పెట్టుకోవాలి అది. ఇప్పుడు చూడండి నేను ఏ విధంగా స్కేల్తో మార్కింగ్ చేస్తాను చూడండి, అలా రావాలి. ఇది రాంగు, ఎందుకంటే అలా కొడతా ఉంటారు చాలామంది. అటు మనం కాటుకాడ నుంచి అలా పైనుంచి అలా తిప్పేస్తూ ఉంటారు. తిప్పినప్పుడు చెస్ట్ అసలు ఎంత పెట్టుకున్నా సరే మీరు చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా రాదు, సెట్ అవ్వదు కూడా. ఎందుకంటే blouse చెస్ట్ అనేది పట్టేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత పైనుంచి ఒక కుట్టేయండి, ఎందుకంటే కింద క్లాతు పై క్లాతు రెండు పట్టుకుని ఉంటాయి. లేదంటే కింద క్లాత్ పట్టేసి కింద క్లాత్ వదిలేసి పై క్లాత్ పట్టుకుంటుంది, అంటే ఎక్కువ తక్కువ వచ్చేసింది. చూసారు కదా నేను ఏ షేప్లో గీసానో ఆ షేప్లో కుట్టేసుకుని ఇప్పుడు కొంచెం లైట్గా క్లాత్ అనేది కట్ చేశాను నేను. కట్ చేసిన తర్వాత చూడండి దానికి దీనికి ఎంత తేడా వచ్చిందో, అంగుళం తేడా వచ్చేసిద్ది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా నుంచి ఉంటుంది షేప్ అనేది. అలా కుడితే ఇప్పుడు చూడండి నేను అలా పట్టుకున్నాను కదా, అలా పట్టుకుంటే షేప్ అసలు నిలబడదు. మీరు ఎంత షేప్ పెట్టుకున్నా సరే వేస్ట్ అయిపోద్ది. చూసారు కదా, అలా కుట్టకుండా నేను ముందు మార్కింగ్ చేసిన దీంతో కుట్టేసిన తర్వాత చూడండి మడిచి ఫోల్డ్ చేసి అలా కుట్టేసేయండి. ఫోల్డ్ చేసి కుట్టేసిన తర్వాత సేమ్ ఇప్పుడు మనం చిన్న పెద్ద దాడ్స్ ఏ విధంగా పెట్టామో చిన్న దాడ్స్ కూడా అదే షేప్లో రావాలి. పైనుంచి మాత్రం ఎప్పుడు తిప్పకండి. చూసారా పైన కుట్టేసాం. పైన కుట్టేసిన తర్వాత మళ్ళీ నేను ఏ విధంగా పెడతాను, మీరు ఎంత పెట్టినా సరే మీరు షేప్ అనేది పైనుంచి తిరగకూడదు, మన క్రాస్గానే ఈ డౌన్గా రావాలి. చూసారా షేప్ అనేది ఎలా నుంచి ఉంటుందో అలా నుంచోవాలి. పైనుంచి కుట్టేసిన తర్వాత ఇప్పుడు అలా కుట్టేసుకోండి. చూసారా అయిపోయింది. ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో తెలుసా అసలు షేప్ అనేది. మనం ఈ విధంగా కుట్టుకుంటే చాలామంది తెలియదు. నేను blouse చూశాను, ఒకళ్ళు కుట్టింది అన్న చెస్ట్ అయితే పెట్టారు కానీ నాకు పడతలేదని చెప్పి నా దగ్గరికి వచ్చింది blouse. దాని గురించి అయితే చాలామంది ఆడపిల్లలకు తెలియట్లేదు అని చెప్పి అయితే నేను మీకు తెలుస్తూ కోసం చెప్తున్నాను. చూడండి ఆ షేప్ అనేది రావాలి, ఎందుకంటే నేను మామూలు కుట్టేస్తాను, మీకు తెలుస్తాం కోసం అయితే నేను గీసి మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఓకేనా? చూడండి అలాగా రౌండ్ షేప్ అనేది అలా రావాలి, అంటే లోపల నుంచి తిరగాలి, బయట నుంచి కాదు, పై నుంచి కాదు. అలా కట్ చేసిన తర్వాత మనం నడుము వైపు అంటే అట్లా ఫోల్డ్ చేసి పైన కుట్టేసుకోండి. ఎందుకంటే అది కూడా మీకు చెప్తాను నేను. అది క్రాస్ బెల్ట్ దగ్గర ఒకళ్ళు క్రాస్ బెల్ట్ దగ్గర పట్టించి కుట్టేస్తూ ఉంటారు. కుట్టినప్పుడు ఏమైందంటే షేపు మీరు అలా పట్టుకున్నా సరే షేప్ అనేది నొక్కేసిద్ది, పైకి లేకదు. అది ఎందుకు లేకదో కూడా అది కూడా చెప్తాను మీకు కుట్టేటప్పుడు క్రాస్ బెల్ట్లో.
కన్ఫామ్గా మీరు లైనింగ్ blouse కుట్టేటప్పుడు పైన మాత్రం ఒక కుట్టేసుకోండి. పైన కుట్టేసుకునే షేప్ డాట్స్ అనేది పట్టండి. లేదంటే మాత్రం మీకు blouse అనేది ఎంత నీట్గా ఎంత శుభ్రం కుట్టుకున్నా సరే కరెక్ట్గా రాదు, పర్ఫెక్ట్గా రాదు. చూసారా, షేప్ అనేది అలా నిలబడాలన్నమాట, నీట్గా రావాలి, రౌండ్ షేప్లో రావాలి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ నేను పాప్లైన్ క్లాత్ ఒకటి తీసుకున్నాను, లైనింగ్ పీస్ 2 తీసుకున్నాను. మొత్తం 3 3 6 పీసులు వచ్చినాయి. ఇప్పుడు పాప్లైన్ క్లాత్ వేసుకుని మనం ముందుగా కుట్టేస్తున్నాం. పాప్లైన్ క్లాత్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మనం క్లాత్ వేసి, అంటే స్టిఫ్నెస్ కోసం వేసి పాప్లైన్ క్లాత్ మనం కుడుతున్నాం. చూసారు కదా, అలా కుట్టేసుకోండి. ఏదైనా సరే ఆపోజిట్ రావాలి. మనం ఉక్సులు వైపు వస్తే ఇది కూడా ఉక్సులు వైపే రావాలి. చూసారు కదా, నేను ఏ విధంగా పెడుతున్నానో అలా రావాలి. ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఆపోజిట్ అవ్వాలి. అలా అయితేనే మనకి కరెక్ట్గా వచ్చినట్టు, ఉల్టా సీదా రాకుండా ఒకవైపు వస్తూ ఉంటాయి. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే ఆపోజిట్ వచ్చేటట్టు మీరు పెట్టుకోండి. ఆపోజిట్ వచ్చి పెట్టుకుంటే ఎదురు బెదురు అంటే వచ్చేటట్టు పెట్టుకుంటే అసలు మీకు రెండు కరెక్ట్గా వస్తాయి. ఫ్రంట్ పార్ట్ అయినా సరే, బ్యాక్ పార్ట్ అయినా సరే, కాజాల పట్టి అయినా సరే, ఉక్సులు పట్టి అయినా సరే, ఏదైనా సరే. చూసారు కదా, ఇప్పుడు ఏ విధంగా కుడతాను నేను అలాగా మీరు బ్యాక్ వైపుకి తిప్పి ఏది డాట్స్ తిప్పి కుట్టండి. అలా కుట్టేటప్పుడు ఏం చేస్తానంటే, ఎందుకు ఫోల్డ్ చేశానంటే చాలామంది ఫోల్డ్ చేయకుండా చూడండి, నేను కరెక్ట్గా సమానం కొలుచుకొని ఈ పక్క ఎక్కువ ఉంది కాబట్టి మనం కొలుచుకుని వేస్తున్నాం. చూడండి, డాట్స్ అనేది పైకి ఎక్కేటప్పుడు చాలామంది డాట్స్ మీద పట్టించి కుట్టేస్తూ ఉంటారు. దాని గురించి నేను ఫోల్డ్ చేసి లోపలికి కుట్టాను. అది ఎక్కువ పడితే ఏమైందంటే డాట్స్ అనేది ఎదరకు లాగేసి చెస్ట్ షేప్ అనేది పైకి లేకదు. దాని గురించి మన డాట్స్ కూడా ఓకే మీరు పైకి కుట్టు పట్టకుండా కుట్టండి. చూసారు కదా, కింద క్లాత్ పెట్టాం, పైన క్లాత్ క్రాస్ బెల్ట్ క్లాత్ ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి ఏ విధంగా కుడుతున్నానో అలా కుట్టేసుకుని పాదం ఖర్చు పెట్టేసి కుట్టేసిన తర్వాత ఇప్పుడు తీసిన తర్వాత సన్నగా రోల్ చేసేయండి. సన్నగా రోల్ చేసుకుని ఇప్పుడు అలా తిప్పేసేయండి. కింద క్లాత్ తిప్పేసుకుని పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మీరు కింద క్లాత్ చాలా జాగ్రత్తగా చూసి కుట్టుకోండి. కింద క్లాత్ పట్టిందంటే మీకు రౌండ్ మళ్ళీ బయటకు అనేది క్లాత్ అనేది తిరగదు. చాలా జాగ్రత్త కుట్టుకోవాలి. ఇది చూసారు కదా, లాగేస్తే వచ్చేసింది. పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకోండి మళ్ళీ. చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా రెండో పార్ట్ కూడా అలా కుట్టేద్దాం మనం. కింద క్లాత్ మాత్రం జాగ్రత్తగా చూసి కుట్టేసుకోండి, పట్టకుండా. లాగేస్తే వచ్చేసింది.
చూసారు కదా, పాదం ఖర్చు పెట్టి అలా కుట్టేసుకోండి. అయిపోయిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా ఉన్నది కట్ చేస్తున్నాం. చూడండి, రెండు సమానంగా వచ్చినాయా లేదా అనేది ఒకసారి చూసుకుందాం. లేదంటే కొంచెం డాట్స్ అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు అటు ఇటుగా. చూడండి, ఉక్సులు పట్టి కాజాల పట్టీకి చూసారు కదా, మనమైతే లైనింగ్ వేసి కుట్టేసాం. అది కాజాల పట్టీకి, ఇదే ఉక్సులు పట్టి మామూలు లైనింగ్ ఫోల్డ్ చేసి డబుల్ మీద కుట్టేసాం అనమాట. ఎక్కువ తక్కువ ఉన్నది సమానం కట్ చేసుకోండి. ఇప్పుడు పక్కన పెట్టేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే నేను మామూలుగా ఉక్సులు పట్టి కాజాలు పట్టి కుడతలేదు. పైన చూడండి, ఇప్పుడు ఖర్చు అనేది లోపలికి వెళ్ళేటట్టు చూసి పైన కుట్టేస్తాను. కుట్టేసిన తర్వాత చూడండి, చాలా జాగ్రత్తగా చూసి ఇది ఖర్చు అనేది బయటకు కనపడకుండా కుట్టేది అనమాట. సన్నగా ఒక పాయింట్ ఖర్చు పెట్టి కుట్టేసేయండి. కుట్టేసిన తర్వాత బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి ఇప్పుడు అలా తిప్పేసిన తర్వాత కుట్టేసేయండి. కుట్టేస్తే ఏమైందంటే మనకు ఖర్చు అనేది బయటికి ఎక్కడ కనపడదు, పీసులు అనేది ఓడవు. అది ఇప్పుడు ఏమైందంటే మామూలుగా మనం గోటు పైపింగ్ చేసిన తర్వాత కొంచెం లేసేయండి అన్న అని చెప్పి అడిగారు. అడిగితే ఏమైందంటే లేదంటే గోటు అయితే నేను అది వేసేవాడిని కాదు, లేస్ వేసేసేవాడిని, అయిపోయి పని అయిపోయేది. మనం కుట్టేటప్పుడు వచ్చి వాళ్ళు గోటు అంటే ఏమన్నా లేస్ అంటే ఉంటే వేసేయండి అని చెప్పి అన్నారు. దాని గురించి మనం లేస్ వేస్తున్నాం. లేస్ అంటే నెక్కకి లేసు ఒకటి వేసేయమన్నారు, శారీలో కలిసే లేసు. అయితే మనం లేసు వేస్తాం కోసం మనం కాజాలు పట్టి ఉక్సులు పట్టి కుడతలేదు. లేస్ వేసిన తర్వాత కాజాలు పట్టి ఉక్సులు పట్టి వేద్దాం. అయితే చూడండి, మనం ఎప్పుడైనా సరే లేస్ వేసేటప్పుడు కుట్టేటప్పుడు పైనుంచి చూసారు కదా, నేను ఎటు నుంచి కుడుతున్నాను, అలాగా పైనుంచి కుట్టుపడాలి ముందుగా, అప్పుడే రౌండ్ తిరిగిద్ది. చూసారు కదా, పైనుంచి అయితే కుట్టేసుకోండి. పైనుంచి కుట్టేస్తేనే రౌండ్ షేప్ అనేది తిరిగిద్ది. పైనుంచి వేయకుండా ముందుగా మన నెక్ వైపుకి మనం కుట్టేస్తే మాత్రం రౌండ్ షేప్ అనేది తిరగదు. అది చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే అలా ఎలాడుపు లేస్ వేసినా సన్నం లేస్ వేసినా సరే మనం కింద పక్క నుంచి పైన కుట్టేసుకోండి. కుట్టేసిన తర్వాత ఆ చివరిగా అంటే మనం పైపింగ్ చేసాం కదా, ఆ అటు తర్వాత కుట్టాలి. అది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. లేస్ అనేది వేస్తున్నాం. లేసు మనం వేసింది ఏమైందంటే మనకి గోట్ అనేది వేస్ట్ అయిపోయింది, పైపింగ్ చేసింది. అయితే ఏంటంటే వాళ్ళు నాకు లేస్ వేయండి అని చెప్పి అడిగారు. చూసారు కదా, రౌండ్ అనేది షేప్ అనేది అలా విధంగా తిరగాలి. ఇప్పుడు కింద పక్క వేయండి కుట్టు, అదే పై పక్క నెక్క దగ్గర, అప్పుడు రౌండ్ తిరిగిద్ది. ఓకే ఫ్రెండ్స్, మీకు అయితే అర్థమైంది అనుకున్నాను. ఆ విధంగా కుట్టేసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే ముందుగానే మనం నెక్క వైపున నేను కుడుతున్నాను కదా, ఆ వైపు పెట్టి కుట్టేస్తూ ఉంటారు. కుట్టినప్పుడు రౌండ్ షేప్ అనేది తిరగదు. అది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? చూడండి, అయిపోయింది. లేస్ అనేది వేసాం. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజులు పట్టి కుడదాం.
చూడండి, ఇప్పుడు ఉక్సులు పట్టి కొట్టేటప్పుడు ఎప్పుడైనా సరే మనం దాట్స్ పెడతాం కదా, దాట్స్ దగ్గర ఒక ఫిల్ట్ పెట్టండి, చిన్న ఫిల్ట్ ఒకటి పెట్టండి. ఫిల్ట్ లేకపోతే రౌండ్ షేప్ అనేది తిరగదు. చాలామంది మామూలుగా కుట్టేస్తూ ఉంటారు. అలా ఫిల్ట్ పెట్టి పై కుట్టేసుకుని సన్నగా ఎక్స్ట్రా ఉన్నది కొంచెం ఎక్కువ పెట్టి కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత తిప్పేసేయండి. తిప్పేసిన తర్వాత చూడండి, షేప్ అనేది రౌండ్ రౌండ్ తిరగాలి. ఇప్పుడు మనం ఫిల్ట్ ఉంది కదా, ఆ ఫిల్ట్ కూడా తిరిగేటట్టు చూసి కుట్టేసేయండి. మళ్ళీ ఫిల్ట్ పెట్టబాకండి సెంటర్ లేక, ఎందుకంటే రౌండ్ షేప్ వస్తాం కోసం మనం దాట్స్ పెట్టాం కదా, ఆ దాట్స్ దగ్గర రౌండ్ షేప్ రావాలని చెప్పి మనం ఫిల్ట్ ఒకటి పెట్టాం. ఓకేనా? ఆ ఫిల్ట్ లేకుండా కుట్టబాకండి, చాలామంది కుట్టేస్తూ ఉంటారు. అప్పుడు అలా కుట్టినా సరే చెస్ట్ పట్టేసిద్ది. చూసారు కదా, ఆ రౌండ్ షేప్ అనేది రావాలి. ఇప్పుడు పైనుంచి వచ్చేది చూడండి, రెండు సమానంగా వచ్చింది లేదో ఒకసారి చూసుకోండి. చూసిన తర్వాత పైనుంచి వచ్చేది కాజాల పట్టి, అంటే నెక్క కాడ నుంచి కుట్టేది కాజాల పట్టి, కింద నుంచి కుట్టేది ఉక్సుల పట్టి. అది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, అది కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. మళ్ళీ పైనుంచి అంటే నెక్క దగ్గర నుంచి వచ్చేదానికే కాజాల పట్టి, కింద మనం క్రాస్ బెల్ట్ కాడ నుంచి వచ్చేది ఉక్సుల పట్టి. అది ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ముద్దు లెక్కగా అర్థమైందని చెప్తున్నాను నేను. అలా కుట్టేసిన తర్వాత పై వెనక పక్క తిప్పేసి రెండు వైపులు కూడా అలా కుట్టేసేయండి. కుట్టేసిన తర్వాత తిప్పేసిన తర్వాత పై కుట్టేసేసుకోండి. కింద జారకుండా ఖర్చు కరెక్ట్గా దాని కింద పడేటట్టు చూసి కుట్టేసుకోండి. ఇప్పుడు పాదం ఖర్చు పెట్టి మళ్ళీ కుట్టండి. కాజాల పట్టి అనమాట అది. చూసారుగా అయిపోయింది, చాలా నీట్గా అయితే వచ్చేసింది. నీట్గా కుట్టుకోండి. ఒక డబ్బులు ఎక్కువ తీసుకోవచ్చు, లేదంటే పని కూడా మీకు చాలామంది ఇస్తారు, మీరు ఎక్కువ పని చేసుకోవచ్చు. చాలామంది బట్టలు ఇస్తూ ఉంటారు. నీట్గా మాత్రం పని చేసుకోండి. పని మాత్రం ఫినిషింగ్ అనేది చాలా నీట్గా రావాలి. నీట్గా వచ్చేటట్టు చూసుకొని కుట్టేసుకోండి. చూడండి, ఎప్పుడైనా సరే మనం ఎప్పుడైనా కుట్టేటప్పుడు మనం చంకా భాగం కుట్టేటప్పుడు చంక అనేది అంటే క్లాత్ చెయ్యి అనేది వదిలేయాలి, చంక భాగం లాగి కుట్టాలి. అంటే ఎప్పుడైనా సరే చంక అనేది మనం ఆర్మ్ డౌన్ అనేది మనం తీసుకునేటప్పుడు మనం లాగి కింద అంటే చంక అనేది ఒక పావు ఇంచు తక్కువ ఉండాలి. తక్కువ ఉండి లాగి కుడితేనే అప్పుడు ఏంటంటే మనకు స్టిఫ్నెస్ ఉంటుంది అన్నమాట. blouse అనేది భుజాలు జారడం కానీ ఏముండదు. మనం ఎప్పుడైనా సరే హ్యాండ్స్ కన్నా చంక భాగం అనేది ఒక పావుంగులం కానీ కొంచెం తగ్గి ఉండాలి. తగ్గి ఉండి లాగి కుట్టాలి, చేయి మాత్రం వదిలేయాలి. వదిలేసి కుడితేనే అప్పుడు మనకి హ్యాండ్స్ లూజ్ ఉంటుంది, ఫిట్నెస్ ఉంటుంది, మనకి భుజాలు కూడా జారకుండా ఫిట్గా ఉంటుంది అన్నమాట. అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. చాలామందికి ఏం చేస్తారంటే చంక భాగం ఎక్కువ అయిందని చెప్పి కొంచెం వదిలిపెట్టి కుడతా ఉంటారు. అలా కుట్టబాకండి. చంక భాగం ఒక పావు ఇంచు తగ్గించే కట్ చేసుకోండి ఎప్పుడైనా సరే.
చూసారు కదా, మనం కటింగ్ చేసామంటే పర్ఫెక్ట్గా కరెక్ట్గా రెండు జాయింట్లు పర్ఫెక్ట్గా రావాలన్నమాట. చూడండి, ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎంత ఉంటే అంత మనం blouse బట్టి మార్కింగ్ చేస్తున్నాం. ఆ మార్కింగ్ చేసి అలా కుట్టేసుకోండి. చాలామందికి రెండు జాయింట్లు కరెక్ట్గా రావు, సైడ్ జాయింట్లు మనం కటింగ్లో ఉంటుందా. నేను ముందు వీడియోలో కటింగ్ పెట్టాను, వెళ్ళి కావాలంటే వెళ్ళి చూసేయండి. చాలా పర్ఫెక్ట్గా కటింగ్ అనేది ఉంటుంది. నీట్గా శుభ్రంగా నీట్గా కట్ చేసుకోండి. మంచి లెక్కలతో కట్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేసేది blouse అనేది. చూసారు కదా, మనం కొడితే కరెక్ట్గా జాయింట్ అనేది సరిపోవాలి. సమానంగా పెట్టేసి కుట్టేసుకుంటున్న హ్యాండ్స్ కూడా మనం మళ్ళీ కుట్టేటప్పుడు చంక దగ్గర కాటు కాటు కింద కాటు కావాలి, పైన కాటు కావాలి. అటు ఇటు ఎక్కువ తక్కువ అయిందైనా సరే టైట్ అయిపోయే లూజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇది కూడా క్రాస్ బెల్ట్ కూడా ఎంత ఉంటే అంత మార్కింగ్ చేసుకొని అలా కుట్టేసుకోండి. చూసారు కదా, సమానంగా పెట్టి పాదం ఖర్చు పెట్టేసి 3 కుట్లు వేసుకోండి. కావాలంటే ఇంకో కుట్టు కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేనైతే 3 కుట్లు వేస్తున్నాను, మీ ఇష్టం అది. సమానంగా పెట్టి ఖర్చు అనేది కట్ చేస్తున్నాను. ఇప్పుడు వర్ల మిషన్ వర్లకు చేస్తున్నాను, వర్లకు చేసుకోండి. ఇప్పుడు చూడండి, సమానంగా సెంటర్ చేసి రెండు జాయింట్లు కలిపి సెంటర్ చేసి మార్క్ చేసుకోండి. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ సెంటర్కి జాయింట్ సెంటర్కి జాయింట్ కాడ నుంచి రెండు కలిపేసుకుని అలా మార్కింగ్ గీసిన తర్వాత పై కుట్టేసుకోండి. మనం దాట్స్ చేసాం కదా, అలాగే పై కుట్టేసుకొని దాట్స్ పట్టండి. లేదంటే నేను చెప్పా కదా కింద క్లాత్ జరిపోయే అవకాశం ఉంటుందని, కరెక్ట్గా సమానంగా రావు. దాని గురించి మళ్ళీ సెంటర్ కాడ నుంచి మన సెంటర్ జాయింట్ కాటేసాం కదా, మార్కింగ్ చేసాం కదా, మార్కింగ్ కాడ నుంచి మళ్ళీ సెంటర్ చేసుకుని అలా పై కుట్టేసుకుని గీరేసి పై కుట్టేసుకుని మళ్ళీ దాట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, blouse అయితే నేను మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసండి మర్చిపోకుండా. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది, నేను వీడియో పెట్టినా సరే మీరే ముందుకు చూడొచ్చు. ఓకేనా, మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. బ్లౌజ్లో మంచి టిప్స్ నేను చెప్పాను అనుకుంటున్నాను. మీకు చాలామందికి ఉపయోగపడింది. blouse చూశారు కాబట్టి ఇంత లాస్ట్ దాకా చూసారంటే మీరు నేర్చుకోవచ్చు. blouse చాలా ఈజీగా చెప్పాను అనుకుంటున్నాను మీకు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసండి మర్చిపోకుండా. కానీ డౌట్ ఉంటే కామెంట్ చేయండి. చూసారు కదా ఆ శారీ, అది ఆ శారీలో మనకి ఆ గోటు వేసాము, పైపింగు. వాళ్ళు పైపింగు వదిలే మళ్ళీ వేసేయమంటే కొంచెం లేసేసాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసండి మర్చిపోకుండా. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఇక. Okay friends.